నమస్తే, నేను సిరి. ప్రవచనాలు చెప్పాలంటే ఒకరు చాగంటి గారు లేకపోతే గరికపాటి గారు. సో వీళ్ళిద్దరి ప్రవచనాలు ఎలా ఉంటాయంటే అన్నీ అన్నీ అంటే దేవుడి గురించే కావచ్చు, బయట ఒక భార్యాభర్తల సంబంధాల గురించే కావచ్చు, స్నేహితుల గురించే కావచ్చు, పిల్లల గురించే కావచ్చు, ఇప్పుడున్న యువత గురించే కావచ్చు, అది ఏదైనా కూడా వీళ్ళిద్దరు చెప్పినట్టుగా అయితే ఇంకెవరు చెప్పరు. అయితే ఇప్పుడు ఒక గత నాలుగు ఐదు రోజుల నుంచి, ఒక రెండు మూడు రోజుల నుంచి మాత్రం Garikapati Narasimha Rao గారి గురించి ఒక ఆవిడ యూట్యూబ్ ఛానల్లో అంటే తన గురించి మాట్లాడడం, తన మొదటి భార్య అని మాట్లాడడం, అసలు ఏమైంది గరికపాటి గారి లైఫ్లో ఇంతకుముందు ఏం జరిగి ఉంటుంది అని చెప్పేసి అందరిలో ఒక చర్చ కూడా స్టార్ట్ అయింది. ఇంతకీ ఆయన లైఫ్లో ఏం జరిగింది, ఇప్పుడు ఎందుకు ఇలాంటి వీడియోస్ ఆయన మీద వస్తున్నాయి, ఎందుకంటే ఆయన చెప్పే ప్రవచనాలు వింటుంటే నిజంగా ఇలా ఉండాలి కదా అని అనుకుంటాం మనము. సో అతని లైఫ్లోనే ఇలా అయిపోయింది అని చెప్పేసి కూడా చాలామంది అనుకుంటున్నారు. దాని గురించి మనం తెలుసుకోవడానికి, మనకి తెలియజేయడానికి ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ dasari vignan గారు. నమస్కారం అండి. సార్, ఇప్పుడు చూస్తుంటే Garikapati Narasimha Rao గారు, సో ఈయన ప్రవచనాలు ఎట్లా ఉంటాయంటే స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటాయి. మీరు ఇట్లా చేయండి, ఇది పద్ధతి, మీరు ఎందుకు చేస్తలేరు అని చెప్పేసి ఆయన క్వశ్చన్ చేస్తూ ఉంటారు. అది ఎవరి గురించి అయినా కూడా, అంటే ఇంట్లో అమ్మ నాన్నలు ఎట్లా ఉండాలి పిల్లలతోని, భార్యాభర్తలు ఎట్లా కలిసి ఉండాలి, పెద్దవాళ్ళతో ఎట్లా ఉండాలి, పిల్లలు ఎట్లా ఉండాలి, ప్రతి ఒక్కటి కూడా సోషల్ మీడియా గురించి కూడా చాలా వరకు ఆయన వివరిస్తూ చెప్తూ ఉంటారు, ప్రవచనాలు ఇస్తూ ఉంటారు. సో అట్లాంటిది ఇప్పుడు ఆయన మీదనే ఒక ఎలిగేషన్, ఆయన గురించే చర్చ ప్రజల్లో నడుస్తుంది. ఎందుకు ఇది ఎక్కడ స్టార్ట్ అయింది, అసలు ఏం జరిగింది ఆయన లైఫ్లో?
అమ్మా, గరికపాటి గారు అనే ఒక క్యారెక్టర్ ఏ చిన్నపిల్లల మొహం మీద కర్చీఫ్ పెట్టి ఓమ్ని వ్యాన్ ఎక్కించుకొని ఎక్కడికైనా తీసుకెళ్ళాడా?
లేదు.
గరికపాటి అనే క్యారెక్టర్ ఏ గోకుల్ చాట్లోనో లుంబిని పార్క్లోనో బాంబు ఏమైనా టిఫిన్ బాక్స్ ఏమైనా పెట్టాడా? గరికపాటి అనే క్యారెక్టర్ ఏ గచ్చిబౌలి రోడ్డు పైన ఏ అమ్మాయి జాకెట్ అయినా చింపాడా? నెక్స్ట్ గరికపాటి అనే క్యారెక్టర్ ఏ ఎస్బీఐ అన్నో లేకపోతే ఇంకేమైనా బ్యాంకు రాబరీ ఏమన్నా చేశాడా? గరికపాటి అనే క్యారెక్టర్ సంస్థ పెట్టి ఏమన్నా ఎత్తేసాడా జీతాలు ఇవ్వకుండా? గరికపాటి అనే క్యారెక్టర్ కారుతో గుద్ది ఎవరినన్నా హిట్ అండ్ రన్లో వెళ్ళాడా? అడవిలో జింకలు అడవి పందులు ఏమన్నా కాల్చుకు తిన్నాడా? వేటాడాడా? క్రైములు బోల్డ్ ఉన్నాయి. మర్డర్లు చేశాడా? మానభంగాలు చేశాడా? దొంగతనాలు చేశాడా? దోపిడీలు చేశాడా? ఒకటి చెప్పు నాకు. ఆయన మీద ఇట్లాంటి అభియోగాలు ఏమైనా ఉన్నాయా? ఉంటే ఇన్ కేస్ ఆయన సొసైటీకి హార్మ్ఫుల్ కాబట్టి మనం మాట్లాడుకోవచ్చు, తప్పులేదు. నా మొగుడు ఇట్లాంటోడు అట్లాంటోడు అని చెప్పేసి ఒక మాజీ పెళ్ళాం వచ్చి చెప్పింది, గతంలో నా మొగుడు ఇతను అలా ఇతను ఇలా అని. ఇంకొకరు వచ్చి ఆయన తండ్రిలా అంటాడు, ఆయన వచ్చి నా పెళ్ళాం ఇలా అంటాడు. ఓ కుటుంబ సమస్య గురించి మాట్లాడుకోవడానికి నువ్వెవరు నేనెవరు?
కానీ ఇప్పుడు చర్చ మాత్రం ఇదే జరుగుతుంది కదా, అంటే ఆయన అందరికీ
జరుగు ఎందుకు చర్చిస్తున్నారు అంటున్నా నేను. బయటికి వచ్చింది కరెక్టే, ఆవిడ మీడియాకి చెప్పింది కరెక్టే. మొన్న మంచు వాళ్ళ ఇష్యూ అయినా సరే ఎందుకు మాట్లాడుకున్నామంటే ఆ చిన్న పిల్లోడు అన్ని మీడియాకి ఇచ్చాడు కాబట్టి మేము వచ్చామని మాట్లాడుతున్నారు.
అవును.
ఇక్కడ కూడా అంతే, మాజీ పెళ్ళాము మీడియా ముందుకు వచ్చింది కాబట్టి ఏదో మాట్లాడిందని చెప్పి అందరూ మాట్లాడుకుంటున్నారు. మనకంటూ కొంచెం సిగ్గు ఎగ్గు ఉండాలి కదమ్మా. అవసరం ఏంటి? ఆయన ఏమన్నా సొసైటీకి హార్మ్ఫుల్ అయితే we can decide. ఇకపోతే ఇప్పుడు జరిగిన ఇష్యూ ఏంటో, నేను గరికపాటి ప్రవచనాలు అయితే I never support. ఎందుకంటే మిడిమిడి జ్ఞానంతో ఏమీ తెలియని ఒక ఎడ్డెడ్డిగా మాట్లాడుతూ ఉంటాడు. ఎవరికి పద్ధతులు పాటలైతే ఆయన నేర్పడు. ఎందుకంటే మనకు అవి ఉండాలి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇప్పుడు నువ్వు అన్నావు ఇందాక కుటుంబ విలువలు, పిల్లలు, పెద్దలు, భార్యలు, వీళ్ళు ఎలా ఉండాలి, ఏం చేయాలి. మనం ఎలా ఉంటే మనల్ని చూసి నలుగురు ఫాలో అవుతారు. మనం ఎట్లా పడితే అట్లా ఉండి వాళ్ళకి చెప్పకూడదు, తప్పది. నెక్స్ట్ చిరంజీవి గారి ఇష్యూ చూద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ గతంలో అక్కడ నాకు అబ్బా ఈయన ఏందో అనుకున్నా, అసహ్యం వేసింది.
రైట్. అంటే అక్కడ చిరంజీవి గారితో ఫొటోస్ తీసుకుంటూ ఉంటే అక్కడ ఫోటో సెషన్ ఆపేసి తొందరగా రండి నేను మాట్లాడాలి.
అనింది బాగానే ఉంది. విషయం ఏంటంటే నువ్వు డైరెక్ట్గా అలైబలై ప్రోగ్రాం లాంటి వాటిలో ఎప్పుడు కూర్చోలా. పెళ్ళు పెడాకులకు కూడా పది మందిని ఇరవై మందిని వేసుకొని వాగిన రోజులు కూడా ఉన్నాయి. అప్పుడు అందరూ వచ్చి అబ్బాయి ఎంత బాగా చెప్తున్నాడో అని వినలా. వాళ్ళు కూడా కాసేపు వినేసి ప్లేట్ పట్టుకొని వెళ్ళి కూరలు తెచ్చుకొని వచ్చి కూర్చున్నారు. అటు వెళ్ళి ఇట్లా ఫోటోలు ఇచ్చి మళ్ళీ కూర్చున్న వాళ్ళు ఉన్నారు. కొంతమంది చిన్ని రా వెళ్ళిపోదామంటే వెళ్ళిపోయిన వాళ్ళు ఉన్నారు మధ్యలో. అట్లా ఫ్లోటింగ్ క్రౌడ్లో నువ్వు చాలాసార్లు ప్రవచనాలు చెప్పావు, అవి చూసుకుంటూ చూసుకుంటూనే వచ్చావు. ఇక్కడ కూడా అదే జరిగింది. నువ్వు దాన్ని అడ్రస్ చేయాల్సిన అవసరం లే, నీ పాటికి నీ వాగుడేదో వాగేసి పోతే సరిపోయా. అక్కడ అలా హైలైట్ అవ్వాల్సిన అవసరం. అప్పుడు అనిపించింది ఓహో ఎంత పొగరో ఈయనకి అని.
అప్పుడు కూడా అది కొంచెం కొంత అది చర్చనీయాంశమైంది.
అదో సందర్భం. నెక్స్ట్ రామాయణాలు, భాగవతాలు, మహాభారతాలు నిజంగా చదివి చెప్తావా లేదా అని నాకు డౌట్.
ఎందుకలా?
ఎందుకంటే నువ్వు క్యారెక్టర్ని డిసైడ్ చేసేస్తున్నావు without reading. Pushpa cinema part వన్నే చూసావు, టూ చూడలా త్రీ చూడలా. నువ్వు స్మగ్లర్ తగ్గేదేలే అంటాడా అని చెప్పి పుష్పని స్మగ్లర్ అని నువ్వు డిక్లేర్ చేసావు. పుష్ప స్మగ్లర్ అని ఇంకా డైరెక్టర్ కూడా డిక్లేర్ చేయాల. పార్ట్ టూలో ఒక సీఎం ఆయన స్మగ్లర్ అన్నాడు ఒక డైలాగ్లో, అంతే. పార్ట్ వన్లో ఎవరైనా స్మగ్లింగ్ అనలా, ఇది స్మగ్లింగ్ అనలా, ఏమీ అనలా, సంథింగ్ వాజ్ హ్యాపెనింగ్, ఆ స్టోరీ చెప్పారు అంతే. సో నువ్వు పార్ట్ వన్నే చూసావు, టూ చూడలా, త్రీ చూడలా, ఫోర్ చూడలా, ఫైవ్ చూడలా. చూడకుండా ఒక క్యారెక్టర్ని జస్టిఫికేషన్ చేయడం నీ తప్పు. నెక్స్ట్ స్మగ్లర్కి అవార్డు ఎలా ఇస్తావు, జాతీయ అవార్డు అని అన్నావు.
పాత్రల ఆ పాత్రని
ఎలా పోషించారు అనేది
పోషించిన నటుడి ప్రతిభకి వచ్చిన అవార్డు అది, అంతేగాని ఆ పాత్రకి ఇవ్వాలి అవార్డు. సో ఇవి అంటే మిడిమిడి జ్ఞానంతో ఇష్టం ఉన్నట్టు వాగుతాడు. నాకు ఎప్పుడు ఆ వాగు నచ్చదు, చెత్త ఏమీ ఉండదు దాంట్లో. ఏదో కూర్చొని పది మంది వింటున్నారు కదా అంటే ఆయన మొత్తం ఎట్లా అంటే college I mean lecturer, teacher, Telugu టీచర్లు తెలుసు, తెలుగు టీచర్లకి కొంచెం చాదస్తం ఉంటుంది అన్నీ, అంటే బాగా చెప్పాలన్నట్టు.
అవునండి, లెక్చరర్లే కదా టీచర్లు. అంటే వాళ్ళు బ్రాహ్మిన్స్ కాబట్టి ఫస్ట్ నుంచి కూడా అట్లా ఉంటారు కాబట్టి ఆ మాట తీరు అనుకోవచ్చా లేకపోతే ఎట్లా అనుకోవాలి?
అదైనా వ్యక్తిగతం అమ్మాయిని ఎటా ఏడవని, నువ్వు పద్ధతిగా ఉండి పద్ధతులు చెప్పు, ఓకేనా, అంతే. సో అది తర్వాత అదైనా వ్యక్తిగతం. నువ్వు చెప్పే పద్ధతులు అయితే ఎవడు పాటించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే నేర్పించే అర్హత నీకు లేదు. Why? Because నీకుంది మిడిమిడి జ్ఞానం. అది రెండు మూడు సందర్భాల్లో అర్థమైంది నీకు. అలైబలైలో నీ అహం అర్థమైంది, పుష్ప దగ్గర నీకున్న తెలివితేటలు అర్థమైపోయాయి. కాబట్టి అది నేను ఎప్పుడైనా యాక్సెప్ట్ చేయను. బట్ ప్రజెంట్ సిట్యువేషన్లో మాత్రం I support Garikapati only. ఎందుకు అంటే ఆయన ఏం హామ్ చేయలే, ఎవరికి ఎవరికి హాని చేయలే. నువ్వు ఇంకొకటి మళ్ళీ ప్రవచనాలు కూడా ఏదో చెప్తున్నాడులే, ఆ సోది తర్వాత సంగతి, కానీ పాపం ఎవరిని రెచ్చగొట్టట్లాగా,
ఓకే.
అవునా? ఇప్పుడు పుష్ప ఒక స్మగ్లర్ తగ్గేదేలే అంటాడా, ఇది చూస్తూ మీకు మరగట్లేదా, లేండి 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 అని అనట్లేదే, అనలేదుగా. ఎవరిని ఎప్పుడు రెచ్చగొట్ల పాపం. ఆయనకు తెలిసిందో తెలియందో ఏదో చెప్పాలనుకుంది, వచ్చి ఆ ఏడుపు ఏదో ఏడ్చిపోయేవాడు, అంతేగాని ఎప్పుడు ఎవరిని రెచ్చగొట్ల. So he is not harmful to society అంటున్నా. నువ్వు రెచ్చగొట్టే విధంగా ప్రసంగాలు ఇవ్వవు, నువ్వు ఎప్పుడు దోపిడీలు దొంగతనాలు చేయలేదు, మర్డర్లు మానభంగాలు చేయలేదు, కిడ్నాపులు చేయలేదు, ఏమీ చేయలే, నేర నేరాలు ఏమీ చేయలే. నీకు నీ ఫ్యామిలీకి ఏమైనా గొడవలు ఉంటాయి, అది నీ వ్యక్తిగతం. ఎందుకంటే గొడవలు అందరి ఫ్యామిలీలోనూ ఉంటాయి, నీ ఇంట్లో ఉంటాయి, నా ఇంట్లో ఉంటాయి, అందరి ఇళ్ళలోనూ ఉంటాయి, ఓకేనా? ఆయన ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకున్నా అది ఆయన వ్యక్తిగతం, ఎవరైనా చేసుకోవచ్చు, మా మగులే చేసుకుంటారు, తప్పేం లేదు ఇక్కడ.
అంటే వాళ్ళిద్దరి మధ్య క్లాషెస్ వచ్చినాయి, వాళ్ళకి వద్దనుకున్నారు అది.
అంతే. దానికి కూడా ఒక చిన్న స్టోరీ అంటే వాళ్ళు చెప్పింది ఉంది, ఈయన వెర్షన్ ఏంటో అది మనకు అనవసరం కూడా అసలు మాట్లాడుకున్నాం. బట్ ఏదో ఇక ఇంత చెప్పి అది ఎందుకు అనేది సందర్భం వచ్చింది చెప్తున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఆయన వ్యక్తిగతం. ఆయన ఎప్పుడో స్కూల్ డేస్లో టైంలో ఏదో చేయాలి ఏదో చేయాలి ఎదగాలనే టైంలో ఆయన అక్కడక్కడ ప్రైవేట్ జాబులు చేసే టైంలో ఈమెకి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. ప్రేమించి పెళ్లి చేసుకున్నాడులే కామేశ్వరిని. ఆమెకు అప్పుడు ఈయన కంటే ముందు గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అక్కడ మాకు గొడవలు మొదలై నాకు బాగా ఈర్షపడ్డాడని వీళ్ళు చెప్పుకుంటున్నారు. ఉండొచ్చు ఉండకపోవచ్చు. ఆయన పది సందర్భాల్లో బిజినెస్లు పెడదాం అనుకున్నాడు, ఏవేవో కాలేజీలు, రెసిడెన్షియల్ స్కూళ్ళు అన్నీ ఫ్లాప్ అయ్యాయి.
అవన్నీ ఫ్లాప్ అయ్యాయి.
తర్వాత తర్వాత రోజున ఏదో ఇప్పుడు ఇలా ఉన్నాడు. ఇప్పుడు ఒక ప్రవచనకర్తగా ఓ బాగా పాపులర్ అయిపోయాడు. ఏదో ఒక రోజు ఎవరికో ఒక రోజు వస్తుంది కదా అంటే ఈయనకు వచ్చింది. మంచి కవి అని ఫీల్ అయ్యే కవి అంటే అది ఆయన వ్యక్తిగతంలే, కవితలు బాగా రాస్తానని ఆయన అనుకుంటాడు, కవితలు రాస్తాడు.
అవార్డ్స్ కూడా వచ్చినాయి కదా.
అంటే అది కాదమ్మా, ఆయన స్టార్టింగ్లో ఏం రాసేవాడంటే, ఆకాశవాణి ఉందా అప్పట్లో,
అది అంటే మనకు తెలియదు కానీ ఉండేది.
దానికి శృంగార కథలు రాసి సరసవాణి రాసేవాడు. సరసవాణి ఆ టైటిల్ అవి రాసేవాడు.
ఓకే.
పోలే, అది కూడా ఒక కళే, తప్పేం పట్టాల్సిన అవసరంలా. ఆయన అప్పుడు డైరెక్టర్ అయి ఉంటే ఎన్ని సినిమాలు తీసి ఇంకెంత బాగా సంపాదించేవాడు, రైటర్ అయ్యాడు కానీ. సో what ever. తర్వాత ఏం వాళ్ళ అమ్మే దగ్గరుండి ఇప్పుడు శారదన ఆవిడ పేరేంటో ఉండింది, ఆవిడనిచ్చి పెళ్లి చేసింది.
ఇప్పుడు ఆమె శారద
ప్రజెంట్ ఏదో ఉన్నారు. పిల్లలకు కూడా శ్రీ శ్రీ చక్కగా మంచి పేర్లు పెట్టుకున్నాడు.
గురజాడ.
ఆయనకి ఇష్టం కవిత్వాలు అంటే. అదైనా వ్యక్తిగతం అమ్మ, ఏమైనా చేసుకొని. ఇప్పుడు కూడా బయటకు వచ్చింది వాళ్ళ ఇంటి గొడవే. అండ్ ఈవిడ కూడా మాజీ భార్య, ఈయనకు అది ఉండి ఈయన అది ఇది అని చెప్తుంది. ఏమో ఇప్పుడు స్టార్టింగ్లో ఎలా అయితే నాకు గవర్నమెంట్ జాబ్ వస్తాయో ఓర్వలేక ఏడవలేక నన్ను రాజరంపన పెట్టాడని చెప్పుకుందో, ఇప్పుడు ఈవిడ కూడా ఆయన కొంచెం వంద కోట్లు ఏవో సంపాదించడని వస్తున్నాయి వార్తలు, మరి నిజమో కాదో నాకు తెలియదు. ఈమె కూడా ఓర్వలేక ఏడవలేక ఏదో చెప్పు ఉండొచ్చు. ఎలా ఎవరు ఎన్ని చేసినా అది వాళ్ళ వ్యక్తిగతం. కుటుంబ గొడవల గురించి ఎవరు మాట్లాడడానికి లేదు, అంటిల్ అండ్ అన్లెస్ వాళ్ళు ఏదైనా సమాజానికి కీడు చేస్తే.
ఇన్ రైట్
ఓ ప్రవచనకర్తగా ఆయన ఎవరినైనా మత విద్వేషాలు రెచ్చగొట్టేలా జనాల్ని రెచ్చగొడితే నువ్వు మాట్లాడు, చిట్టీలు ఎత్తేస్తే మాట్లాడు, ఏమీ చేయలే. ఆయన కుటుంబ ఇష్యూ నీకెందుకు నాకెందుకు? ఇక ఆయన ప్రవచనాలు అంటావా, నాకైతే నచ్చవు. Because ఆయనకి తెలివి ఉందని నేను ఎప్పుడూ అనుకోను, అది ఆయనకి ఇష్టం.
రైట్. కానీ ఈ విషయంలో మాత్రం మీరు సపోర్ట్ చేస్తారు.
ఈ విషయంలో నేను ఎందుకంటే మాట్లాడొద్దుమా, ఎవరి గురించి ఎవరు మాట్లాడకూడదు, మనకు అనవసరం. వాళ్ళు ఏదైనా నేరం చేస్తే నేరం గురించి మాట్లాడు, తప్పో రైటో మాట్లాడు, కుటుంబ వ్యవహారాలు ఎందుకు?
Right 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 thank you so much అండి.